ఎలాంటి నేరాలకు పాల్పడకుండా సత్ప్రవర్తనతో ఉంటే రౌడీ షీట్ ఎత్తివేస్తాం. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఆసిఫాబాద్ పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో సబ్ డివిజన్లోని రౌడీ షీటర్లలో మార్పు కోసం డీఎస్పీ సదయ్య కౌన్సిలింగ్ నిర్వహించారు. డీఎస్పీ నేర చరిత్ర, ప్రస్తుత జీవన విధానం, ఉద్యోగ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ గతంలో నేరాలకు పాల్పడిన వారు నేర ప్రవృత్తిని వీడి సమాజంలో మంచి నడవడికతో కొనసాగాలని, హుందాగా జీవించాలని సూచించారు. నేరస్తుల తొందరపాటులో నేరాలు చేసిన వారి కుటుంబ సభ్యులు సమాజంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. సాంకేతిక పరిజ్ఞానం మరియు శాస్త్రీయ దర్యాప్తు పద్ధతుల్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కావున నేరస్తులు ఎవరూ చట్టం నుంచి తప్పించుకోవడం అసాధ్యం. చట్టం ముందు అందరూ సమానులే అని, ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదన్నారు. ఏ నేరం చేసినా పోలీసులు గుర్తిస్తారు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పారు. నేరం చేసే ముందు మీరు మీ కుటుంబాలు మరియు పిల్లల భవిష్యత్ గురించి ఆలోచించాలని అన్నారు. నేరాల నియంత్రణలో మీరు భాగస్వాములు కావాలి అన్నారు. రౌడీ షీటర్ ఉన్న ప్రతి ఒక్కరిపై ప్రత్యేక బృందాల ద్వారా ప్రత్యేక నిఘా ఉంటుందని, చట్ట వ్యతిరేక పనులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. భూ కబ్జాలు, ప్రజలను భయపెట్టడం, ఆస్తుల ధ్వంసం వంటి చట్టవిరుద్ధ పనులకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. నేర ప్రవృత్తిని మార్చుకోవడానికి ఒక అవకాశం ఇస్తున్నామని, ఒకవేళ మారకపోతే కఠినంగా వ్యవహరించాల్సి వస్తుందని హెచ్చరించారు. గత 10 సంవత్సరాల నుండి ఎలాంటి నేరాలకు పాల్పడకుండా మంచి సత్ప్రవర్తన కలిగి ఉండి పూర్తిగా మారితే రౌడీ షీట్ తొలగించేందుకు కూడా అవకాశం ఉందని డీఎస్పీ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసిఫాబాద్ పట్టణ police station inspector Satish, Wankidi CI Srinivas, Rebbena SI Chandrasekhar, Asifabad పట్టణ ఎస్ఐ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.